సిహెచ్ సత్యనారాయణ గారు,
అందరికీ నమస్కారం అండి. అయితే ఈ ఈ గెట్ టుగెదర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
సదానందం గారు మాట్లాడుతున్నారు.
మనం తరచూ కలుసుకుంటే కానీ మనకు పరిచయాలు పెరుగుతాయి. ఏదైనా ఒకరికొకరు ఎవరో చేస్తారు ఏదో చేస్తారు అనేటువంటిది కాకుండా మనలో మనం కూడా కొన్ని సహాయాలు చేసుకోవచ్చు. చాలా విషయాలు ఉంటాయి, డే టు డే ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ వృద్ధాప్యంలో. మరి అవన్నీ కూడా మనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనకు కూడా తక్కువ ఎక్కువ అని కాకుండా ప్రతి మనిషికి ఒక నెట్వర్క్ ఉంటుంది. ఇప్పుడు మన తోటి సోదరుడు చెప్పినట్టు ఆల్రెడీ మనకు కోర్టు లోపల కేసు నడుస్తుంది మన దీని గురించి, ఏది పెన్షన్ గురించి. దానికి మన బాబురావు కూడా మనకు ఎప్పటికప్పటికి మనకు దాంట్లో మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. మనకు కోర్టు ద్వారా జయించిన అనడానికి మాకు పిఆర్పి ఇది ఆఫీసర్స్కి వచ్చినటువంటిది మొన్ననే అది సక్సెస్ అయింది కోర్టు ద్వారా.
అవు.
ఇది కూడా కావాలని మీకు ఎవరికి నెట్వర్క్ ఎక్కడున్నా కానీ ఢిల్లీలో కేసు ఉన్నది కాబట్టి దానికి దత్తాత్రేయులు గారు ఫాలోఅప్ చేస్తున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా ఆఫీసర్స్ ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి మన బాబురావు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఎవరెవరికి ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మనం చిన్న పెద్ద కాదు, ఒకరి నెట్వర్క్ ఎక్కువ ఉండదు. బీజేపీలో ఇప్పుడు వారు చెప్పినట్టు ఇంకెవరికైనా సన్నిహితంగా ఉండేది ఉంటే వాళ్ళు కనుక చేస్తే ఇంకా కేసును పటిష్టం చేసి మనకు సక్సెస్ అయ్యే రూపంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఎవరెవరికి తోచినటువంటి విధంగా వాళ్ళ నెట్వర్క్లో పనిచేస్తే మనం తప్పకుండా ఇదివరకు, ఎందుకంటే మనకు ఒక నమ్మకం వచ్చింది. మేము మాకు పిఆర్పి గత నేను దిగిపోయినప్పుడు లేకుండే అవి రెండు సంవత్సరాలే మొన్ననే ఏరియర్స్ రావడం జరిగింది. అలా నాలుగు సంవత్సరాలు కూడా వచ్చినాయి, నాలుగు సంవత్సరాలే కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. సో అంటే మనం కోర్టు ద్వారా కోర్టు ఎన్నోసార్లు ఎగ్గొట్టడానికి మేనేజ్మెంట్ ప్రయత్నం చేసింది. మన డబ్బులు మన దగ్గర పెట్టుకొని కూడా మనకు శాంక్షన్ అయినటువంటి డబ్బులు కూడా దగ్గర పెట్టుకొని కూడా ఇవ్వకుండా మనం సతాయించినటువంటి కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ సతాయించడం జరిగింది. మరి ఇట్లా మా ఐక్యత రిటైర్ అయినటువంటి వాళ్ళ ఐక్యతను చూసి కోర్టు నుంచి కానీ మిగతా సెక్రటేరియట్ నుంచి కానీ మినిస్ట్రీ నుంచి కానీ చాలా ప్రోద్బలం అనేక విధాల అనేక మంది ప్రయత్నం చేయడం వల్ల అది సక్సెస్ కావడం జరిగింది. మరి ఇది చిన్న పెద్ద లేకుండా ఎవరెవరికి ఏ నెట్వర్క్ ఉన్నదో చూడడానికి చిన్నవారు కాదు, వస్తువు చిన్నదైనా కానీ పని ఎంతో చేస్తుంది. కాబట్టి మీకు ఎవరెవరికి నెట్వర్క్ ఉంటే బాబురావుతో కానీ మన ఆఫీసర్ల అసోసియేషన్తో కానీ సురవా అని ఉన్నది మనతోని టైఅప్ అయిపోయి మనకి ఈ విషయంలో కూడా అందరూ కూడా సహకరించి మనం పాజిటివ్గా జీవించేటువంటి ఆలోచన చేయాలి. అయ్యే ఏమొస్తుంది లేదు, ఇప్పుడు ఎంతోమంది కష్టపడితే మన అప్పటికి సేఫ్టీ వేరున్నది, ఇప్పుడు ఇప్పుడు ఇంకా సేఫ్టీ మెజర్స్ పెరిగినాయి. అలాగే ఎవరో చేస్తే ఏదో అవుతుందని కాకుండా ప్రయత్నం చేయడం వల్ల మనకు ముందు తరాలకైనా కానీ ఎంతమంది అనుభవిస్తాం లేదో ఎవరికి బాగుంటే వాళ్ళకు జరుగుతుంది. సో కాబట్టి ఇది తప్పకుండా మీ మీ నెట్వర్క్లో ఎవరికైతే ఉన్నదో ఆలోచన ఆ విధంగా డెబ్బై రెండు కోట్లు మన విడుదల చేయడం జరిగింది, డెబ్బై రెండు డెబ్బై నాలుగు.